ఈ జెండా, త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది ఈ జెండా, శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, అవనిలోనే సాటి లేనిది ఈ ఎర్రని జెండా, త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది ఈ జెండా, లాఠీలకు తోటాలకు వెరవనిది ఈ జెండా, న్యాయమైన హక్కులకై కలబడును ఈ జెండా, లాఠీలకు తోటాలకు వెరవనిది ఈ జెండా, న్యాయమైన హక్కులకై కలబడును ఈ జెండా, రాజీ లేని పోరాటాల్లో కొదమ సింగమే జెండా, రాజీ లేని పోరాటాల్లో కొదమ సింగమే ఈ జెండా, సామ్యవాద స్థాపనకై ఎలుగెత్తినది జెండా, సామ్యవాద స్థాపనకై ఎలుగెత్తినది జెండా, త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది మన జెండా, శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, అవనిలోని సాటి లేనిది ఈ ఎర్రని జెండా, భూమి కోసం భుక్తి కోసం పీడితుల బాగు కోసం రైతు కూలి విద్యార్థి యువజనుల క్షేమం కోసం, భూమి కోసం భుక్తి కోసం పీడితుల బాగు కోసం రైతు కూలి విద్యార్థి యువజనుల క్షేమం కోసం, పాలకులకు సింహ స్వప్నమై అలరారే ఈ జెండా, పాలకులకు సింహ స్వప్నమై అలరారే ఈ జెండా, అసమాన త్యాగాలతో ఎరుపెక్కినది జెండా, అసమాన త్యాగాలతో ఎరుపెక్కినది జెండా, త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది ఈ జెండా, శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, అవనిలోనే సాటి లేనిది ఈ ఎర్రని జెండా, మూతపడిన ఫ్యాక్టరీలా తెరిపించుటకై అణచివేత వెలివేతలు వివక్ష జులుములపై, మూతపడిన పరిశ్రమల తెరిపించుటకై అణిచివేత వెలివేతలు వివక్ష జులుములపై, సకల సామాజిక జనుల బతుకు వెలుగుకై, సకల సామాజిక జనుల బతుకు వెలుగుకై, సామాజిక న్యాయంకై ఉవ్వెత్తు నెగిసిన జెండా, సామాజిక న్యాయంకై ఉవ్వెత్తు నెగిసిన జెండా. త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది ఈ జెండా. శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా. అవనిలోని సాటి లేనిది ఈ ఎర్రని జెండా. మతోన్మాద ఉగ్రవాద వేర్పాటు వాదాలను, యుద్ధోన్మాదం కులవాదం కుహనావాదాలను అడుగడుగున నిలదీసి సమర శంఖమూదింది. అడుగడుగున నిలదీసి సమర శంఖమూదింది. సాటి లేని ఆదర్శాల ఆచరణగా చూపింది. త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది ఈ జెండా. శ్రామిక లోకానికి ఎల్లవేళల అండాదండా, అవనిలోని సాటి లేనిది ఈ ఎర్రని జెండా. ఫ్యాసిస్టులను ఎదిరించా మడమ తిప్పబోనంది, బెంగాల్లో దమన నీతిని తుత్తునియలు చేస్తోంది. ఫ్యాసిస్టులను ఎదిరించా మడమ తిప్పబోనంది, బెంగాల్లో దమన నీతిని తుత్తునియలు చేస్తుంది. ఇలలో కమ్యూనిజం అజరామరమని తెలిపింది, ఇలలో కమ్యూనిజం అజరామరమని తెలిపింది. కేరళ పాలనతో మార్గదర్శి అయ్యింది, కేరళ పాలనతో మార్గదర్శి అయ్యింది. త్యాగధనుల రక్తంతో తడిసినది ఈ జెండా, ఉద్యమాల వేగు చుక్కల నిలిచింది మన జెండా. శ్రామిక లోకానికి ఎల్లవేళలా అండాదండా, అవనిలోని సాటి లేనిది ఈ ఎర్రని జెండా, అవనిలోని సాటి లేనిది ఈ ఎర్రని జెండా.